హలో అండి, నా చేతిలో ముందు వచ్చేసారా గోరింటాకు అండి. చాలా కాలం నుంచి గోరింటాకు పెట్టుకోవాలని ఆశగా ఉన్నింది, బట్ ఆకు దొరక్క పెట్టుకోలేకపోయాను. ఇదే విషయం నేను మొన్న నెల్లూరుకి మా తోడికోడలు వాళ్ళ ఇంటికి వెళ్ళింటే తనకు చెప్పాను. తనేమో నిన్న మా అత్తమ్మ ఊరు నుంచి వస్తూ ఉంటే గుర్తుగా నా కోసం పంపించారు. సో ఇప్పుడు నేను దాన్ని గ్రైండ్ చేసి పెట్టుకోబోతున్నాను. ఒక వక్క, ఇంకొక లెమన్, ఈ రెండు మాత్రమే యూస్ చేస్తున్నాను నేను. అయితే రండి మరి గ్రైండ్ చేసేద్దాము. ముందుగా ఒక్క నేను కొంచెం దంచుకునేసి బిట్స్గా చేసుకున్నాను, లేకపోతే జార్ పాడవుతుంది కనుక. ఆ తర్వాత ఆకుని ఇంకొంచెం పెరుగుని యాడ్ చేసుకునేసి లెమన్ కూడా ఒకటి పిండేసి గ్రైండ్ చేసుకుంటున్నాను. మంచి కలర్ వస్తుంది. సరే కానీ గోరింటాకు రెడ్గా పండడానికి కారణం ఏంటో తెలుసా? ఈ ఆకులో లాసోన్ అని చెప్పేసి ఒక నేచురల్ డై ఉంటుంది. ఇది మన స్కిన్ యొక్క అవుటర్ లేయర్లో ఉండే కెరాటిన్ అనే ప్రోటీన్తో బైండ్ అవ్వడం వల్ల ఈ రెడ్ కలర్ మనకి కనిపిస్తుంది అనమాట. అంతేగాని ప్రేమించే వాళ్ళు ఉంటేనే రెడ్ అవుతుంది, లేదంటే లేదు అనేసి అదంతా ఉత్తమ మాటలే. అదంతా ఒక్కొక్కరి బాడీ యొక్క హీటు ఇంకా నేచర్ని బట్టి పండుతుందన్నమాట. అంతే, ఇంకంతే అండి. గ్రైండ్ చేసేసాను. ఇంకా చేతి నిండా పెట్టుకునేసి కలర్ ఎట్లా వచ్చిందో చూపిస్తున్నాను చూడండి. ఈ గోరింటాకు కలర్ గురించి మీరేమనుకుంటున్నారో తప్పకుండా కామెంట్లో షేర్ చేయండి. Thanks for watching. Bye.